ఒకప్పుడు తన అందాలతో అందరి మతులు పోగొట్టిన అమృతా సింగ్ అందరికీ తెలుసు. హీరో సైఫ్ అలీ ఖాన్తో వివాహం జరిగిన తర్వాత వీరికి Sara Ali Khan జన్మించింది. తర్వాత వీరిద్దరూ విడిపోయారు. ప్రస్తుతం సైఫ్ కరీనా కపూర్ని వివాహం చేసుకున్నాడు. అయితే Saif Ali Khan అమృతా సింగ్ల కూతురు Sara Ali Khan హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతోంది. Sara Ali Khan వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఈ అమ్మాయిని సినిమాలోకి తీసుకోవాలని చాలామంది ప్రయత్నించినా నో చెప్పుకుంటూ వెళ్ళింది. వాస్తవానికి ఈ అమ్మడు కరణ్ జోహార్ సినిమాతో పరిచయం కావాల్సి ఉంది. కానీ కరణ్ జోహార్కు అమృతా సింగ్కు అప్పట్లో గొడవ జరిగింది కాబట్టి తల్లి కోరిక మేరకు కరణ్ జోహార్ సినిమాల్లో నటించకుండా Hrithik Roshan సరసన కరణ్ మల్హోత్రా దర్శకత్వంలో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్న సారా త్వరలో హీరోయిన్గా మురిపించబోతోందన్నమాట. Hrithik Roshan, Saif Ali Khan కలిసి సినిమాలు చేయకపోవచ్చు, కానీ ఇద్దరి మధ్య మంచి స్నేహమే ఉంది. సైఫ్ చాలా సీనియర్ అయినప్పటికీ హృతిక్ సైఫ్ కన్నా చాలా పెద్ద స్టార్. కానీ వయసులో పెద్ద తేడా ఏమీ లేదు. హృతిక్ వయసు నలభై రెండు, సైఫ్ వయసు నలభై ఆరు. కానీ ఇప్పటికీ యంగ్గా కనిపించే మన గ్రీకు దేవుడు హృతిక్ Saif Ali Khan కూతురుతో రొమాన్స్ చేయబోతున్నాడు. మొత్తానికి తొలి చిత్రం Hrithik Roshan అనగానే ఎగిరి గంతేసిందిట ఈ భామ. హృతిక్తో ఇప్పటికే అగ్నిపథ్ సినిమా తీసిన కరణ్ మల్హోత్రా దర్శకత్వంలో ఇద్దరు జోడీ కట్టనున్నారు. వచ్చే ఏడాది సినిమా షూటింగ్ మొదలవుతుంది.